పనులు జరుగుతున్నాయో. మెయిన్గా E5 రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే పిచ్చి మొక్కలు తొలగించే పనులు అవన్నీ కంప్లీట్ అవడంతో ప్రెజెంట్ ఏంటంటే ఈ రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఏంటంటే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ అంటే మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారు రోడ్డుకు సంబంధించి. అంటే రోడ్డు పటిష్టత గురించి ఆ మట్టి పరీక్షలు అయితే చేస్తారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం 36 ట్రంక్ రోడ్స్ ఉంటాయి. అంటే మొత్తం ట్రంక్ రోడ్స్ ఉంటే దాంట్లో 60 మీటర్ల వెడల్పుతో ఉండే 4 రోడ్లు అనమాట. అందులో E3 seed access road, E5 ఈ రోడ్డు అంటే E5 tunnel road అంటారు దీన్ని. E5 road, తర్వాత N6, N13 రోడ్లు, ఈ 4 రోడ్లు అనమాట. ఇది N17 road Dondapadu నుండి అయితే స్టార్ట్ అయ్యి ఇక్కడ నెక్కలతో ఎండ్ అవుతుంది. 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఇది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు ఎండింగ్ పాయింట్లో ఈ N17 road connect అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ N17 E5 road junction అంటారు ఇది. ఈ జంక్షన్ దగ్గర సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు E5 road నిర్మాణం కోసం. అలాగే Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం 36 ట్రంక్ రోడ్స్ ఉంటే రెండు అంటే అతిపెద్ద రోడ్లు ఇది రెండో అతిపెద్ద రోడ్డు కింద అయితే వచ్చింది. మొదటిది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు, అది 21.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 19.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సెకండ్ పెద్ద రోడ్డు అనమాట ఇది. ఎక్కడైతే రోడ్డు నిర్మించాల్సి ఉందో అక్కడక్కడ ఈ మట్టి పరీక్షలు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. మెయిన్గా ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి తుళ్ళూరు బ్యాక్ సైడ్లో అయితే జరుగుతున్నాయి. అంటే తుళ్ళూరు విలేజ్ దాటిన